ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో కుస్మరామయ్య హై స్కూల్ను సందర్శించడం జరిగింది. ఇక్కడ టాయిలెట్స్లో పూర్తిగా దుర్వాసన వచ్చి పిల్లలు అనారోగ్య పాలవడం జరుగుతుంది. దీని దృష్టి దాదాపు ఒక సంవత్సరం నుంచి పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఇంతవరకు స్పందించకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఇక్కడ విద్యార్థులకు బాగా జ్వరాలు రావడం, ఈ వర్షాకాలంలో చాలా ఇబ్బంది అవుతున్నారు. కానీ ఇక్కడ అధికారులు పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఇక్కడ ఇవి వెంటనే పరిశుభ్రం చేస్తూ ఇవి పైప్ లైన్ మరమ్మతులు చేస్తామని ఈరోజు మాకు మన పాఠశాల హెచ్ఎం గారు 10 రోజుల్లో మేము ఖచ్చితంగా చేపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. 10 రోజుల తర్వాత ఇక్కడ ఇట్లనే స్మెల్ వచ్చినా ఇలాగనే చేసినా ఖచ్చితంగా మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం సుధా శ్రీకారం చుడతామని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇక్కడ మధ్యాహ్నం భోజనం కూడా అక్కడ ఏది మన టాయిలెట్ల కాడ పెట్టడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా ఇవన్నీ మన కుసుమరామయ్య హై స్కూల్ హెచ్ఎం గారు ఇవన్నీ పరిష్కరిస్తా అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ వారం 10 రోజుల లోపల ఈ హామీలు వెంటనే పరిష్కరించాలి. లేకపోతే రానున్న రోజుల్లో భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో 10 రోజుల తర్వాత పెద్ద ఎత్తున విద్యార్థులతో కలిసి మేము ఆందోళన కార్యక్రమం చేపడతామని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇక్కడ ఎన్నోసార్లు చేసిన సుధా ఇంతవరకు స్పందించకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా ఇక్కడ ఎంత దుర్వాసన వస్తుందంటే విద్యార్థులకు చాలా ఇబ్బందులు అవుతున్నారు. ఈ